మన తెలుగోళ్ళల్లో వచ్చిన ప్రాబ్లం ఏమిటంటే, డేంజర్ వచ్చి మన ముందు కూర్చున్న దాంతో బీరు వేస్తావా మామ అనే అడిగే రకం. మొన్నటి వరకు మన ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ IMD మన ఆంధ్రప్రదేశ్కి సైక్లోన్ ముప్పు ఉంది అని చెప్తూనే ఉంది. అండ్ వర్షాలు పడతాయని కూడా చెప్పింది. ఇంకా డేంజర్లో ఉన్నాం. అండ్ సైక్లోన్ ఇప్పుడు సివియర్ సైక్లోనిక్ స్టార్మ్గా మారింది. ఈరోజు ఉదయం Director General of Indian Meteorological Department head అయిన డాక్టర్ మృత్యుంజయ్ NDTV ఇంటర్వ్యూలో ఏం చెప్పారంటే, ఈ సైక్లోన్ వల్ల ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది మన ఆంధ్రప్రదేశే, తర్వాత ఒడిశా, ఆ తర్వాత ఛత్తీస్గఢ్ ఇలా ఎఫెక్ట్ అవుతాయని చెప్పాడు. తమిళనాడులో హెవీగా రెయిన్ఫాల్ పడుతుందని కూడా చెప్పారు. ఇప్పుడు సైక్లోన్ ఎలా వెళ్తుందో క్లియర్ పిక్చర్ వేస్తా, ఒకసారి చూడండి. ఇది మన ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ రిలీజ్ చేసింది. కాకినాడ ఒకటే డేంజర్ అని కాదు, భీమవరం నుంచి అన్నవరం వరకు ఎక్కడైనా క్రాస్ అవ్వచ్చు. నెక్స్ట్ ఒడిశాని టచ్ చేస్తుంది, ఆ తర్వాత ఛత్తీస్గఢ్ని క్రాస్ చేస్తుంది. వీటితో పోలిస్తే మన ఆంధ్రప్రదేశ్ ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది. తెలంగాణలో వర్షం ముప్పు ఉంది కానీ సైక్లోన్ డైరెక్ట్గా ఎఫెక్ట్ చేయదు. నాకు తెలిసి మార్నింగ్ నుంచి అన్ని ఏరియాస్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు అండ్ అలాగే ఎక్కువ గాలి కూడా వీస్తూనే ఉంటుంది. ఇవన్నీ మీరు చూసే ఉంటారు. కానీ తీరాన్ని సైక్లోన్ ఇంకా దాటలేదు. నేను ఈ వీడియో చేసే టైంకి సైక్లోను కాకినాడకు 270 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. మీరు చూసే టైంకి తీరం దగ్గరకు చేరుకొని ఉండొచ్చు. మన ఏపీ సీఎం గారు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుందని అన్నారు. దాదాపు 338 మండలాలలో ఉన్న 3778 గ్రామాలు ఎఫెక్ట్ అవుతాయంట. దయచేసి ఎవరైతే కోస్టల్ ఏరియాస్లో ఉన్నారో వాళ్ళంతా తగిన జాగ్రత్తలు తీసుకొని మరీ లాస్ట్ వరకు వెయిట్ చేయకుండా ముందే సెంటర్స్కి వెళ్ళండి. సైక్లోన్ ఎఫెక్ట్ ఈవినింగ్ నుంచి నైట్ లోపు అన్నారు, అది ఎప్పుడైనా రావచ్చు. అండ్ రాకుండా వెళ్ళిపోవాలని కూడా మనందరం కోరుకుందాం.